Good morning dear leaders, good morning VESTIGE అందరికీ. మనకి వర్షం పడింది, ఇప్పుడు సేద్యాలు అవుతున్నాయి. చాలామంది ఫోన్ చేస్తున్నారు, చాలామంది ఫీల్డ్ వర్క్ వెళ్ళి చెప్పాలన్నా కానీ కొంతమందికి ఏం చెప్పాలా అనే గురించి ఉంటుంది. వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మనకు ఇప్పుడు ఒక వారం 15 రోజులు ఉంటే మనకు పత్తి స్టార్ట్ అవుతుంది. తర్వాత వచ్చేసి చాలామంది బుడ్డలుగానే వేసారు కొంతమంది. ఇప్పుడు ఏమేయాలనేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. ఒకటి బుడ్డలకైతే మనకి కొంచెము తెగుల్లాగా చెట్లు కానీ చనిపోతాయి. నేను చాలా తోటలో చూశాను వెళ్ళి. తర్వాత ఇంకోటి ఏమవుతుందంటే లోన వేరుగానే కుళ్ళు తెగుల్లాగా వస్తుంది. ఎందుకు ఇది ఒకటి కారణం అంటే మనకు ఎక్కువ భూమికి కెమికల్ ఎక్కువ యూజ్ చేయడం. అంటే ఇప్పుడు మిరప వేసింటారు, తర్వాత వచ్చేసి మళ్ళీ బుడ్డలు ఇప్పుడు వేస్తారు, మళ్ళీ తర్వాత పెరికేసి మళ్ళీ మిరప వేస్తారు. అలాంటిదప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కువ కెమికల్ భూమికి ఏమైతే ఉంటుందో మనకి పోషకాలు లేనప్పుడు అలా అవుతుంది, అంతకుమించి ఏం లేదు. తర్వాత వేడిగానే మనకి ఎక్కువనే ఉంది, ఎందుకంటే ఎక్కువ కెమికల్ యూజ్ చేసినందుకు వేడిగానే ఎక్కువనే ఉంటుంది. అందుకోసంగానే అది మనకు అలా కుళ్ళడం జరుగుతుంది. ఇంకొకటి మనకు పత్తి కానీ ఎందుకు మనకి ఎర్ర తెగులు స్టార్ట్ అవుతుంది మనకి వేసినమ్మడే అంటే ఫస్ట్ వంటి ఏరుతో ఉంటుంది. తర్వాత రెండోది కొంచెం ఇంత ఎత్తు ఒక నెల అట్లా అవుతూనే మొత్తం ఎర్ర తెగులు స్టార్ట్ అయ్యి తర్వాత పెరుగుతారు. దీనికని ఏమి అంటే మనకి భూమిలో పోషకాలు లేవు, మనకి భూమిలో ఎరువు లేదు. ఎందుకంటే గ్రోమోర్ అంటే దాంట్లో గ్రోమర్లో 80% కెమికల్ ఉంటుంది, 20% ఒకటే ఎరువు ఉంటుంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మనకు ఇంతకుముందు పాత పద్ధతిలో ఒక 5 ఏళ్ళ కిందట 4 ఏళ్ళ కిందట ఏమయ్యేదంటే ఎరువు వేసి పండించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఎరువు వేయడం లేదు, ఓన్లీ గ్రోమోర్ అంట అదంట ఇదంట వేస్తున్నారు. కానీ మనకు దానికి భూమికి సరైన పోషకాలు లేనప్పుడు అది వంటి ఏరు మీద ఉంటుంది. అంటే మనకి భూమి అనేది జాండనే తడుస్తుంది, దాని కొద్ది ఎక్కువ తడుస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే వేరు వ్యవస్థ కానీ ఎక్కువ పెట్టుకోదు, చక్కగా ఒకటే ఉంటుంది. అందుకోసము అది ఎర్ర తెగుల్లాగా వచ్చి తర్వాత చనిపోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏమవుతుందంటే మనకి దాంట్లో కానీ భూమి వేడే ఉంది మనకు ఈ కెమికల్ ఎక్కువ వేయడం వల్ల. అందుకోసమే మీ అందరికీ ఒకటి చెప్తున్నాను, మన VESTIGEలో అగ్రి అక్వజల్ అని ఉంది. ఇది వచ్చేసి మనకు ఎకరాకి 1 నుంచి 2 వేసుకోవచ్చు. ఇప్పుడు వట్టి పొలంలోన మీరు సేద్యం అయితేనే వేసుకోవచ్చు దీన్ని. ఎందుకు ఇది చెప్తున్నానంటే మనకు భూమి గుల్లగా మారుతుంది ఫస్ట్. ఎలా అంటే మనం ఇప్పుడు వేస్తాము, వట్టి భూమిలో వేసిన తర్వాత మీరు సేద్యం చేసేస్తారు. చేసిన తర్వాత ఏమవుతుందంటే మనకు అంటే అట్లొక చినుకులు ఇట్లొక వర్షం వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది మొత్తం అంతా లోన భూమి ఏమైతే బండవారింటుందో అది మొత్తం అంతా భూమి ఇరగడ పుడుతుంది. రెండోది ఏమవుతుందంటే మనకు వర్షం ఏమైతే వస్తుందంటే దాన్ని వేరే దాంట్లోకి వేరే వాళ్ళ పొలాల్లోకి వెళ్ళికోకుండా ఆ స్టాక్ కానీ అట్లే నిలబెట్టుకుంటుంది. ఇంకోటి మూడోది ఏమవుతుందంటే మనకి ఎరువు పైన ఏమైతే గడ్డ మిట్టలు ఉంటుంది. ఆ భూమి దగ్గర ఏమైతే ఉంటుందంటే ఆ ఎరువు కిందికి వచ్చేటప్పటికి అదేమవుతుందంటే కొట్టుకొని వస్తుంది. అలా కాకుండా అక్కడిదక్కడే చినుకులు వచ్చినట్టు ఏమైతే ఉంటుందంటే డ్రాప్ చేస్తుంది. ఇక్కడిక్కడే ఉంటుంది కాబట్టి డ్రాప్ చేస్తుంది. మినిమము ఇది వేయడం వల్ల మనకు వేరు వ్యవస్థ బాగుంటుంది. వేరు మనకి ఏమైతే వేరు బాగుందంటే ఆటోమేటిక్గా మనకి పంటగానే ఎక్కువ వస్తుంది. అందుకోసము ఇది వేయడం వల్ల 1 నుంచి 2 వేయడం వల్ల మనకి 4 క్వింటాల నుంచి 5 క్వింటాలు దాదాపుగా దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మనకి వర్షం రాకపోతే ఇప్పుడు చాలా మట్టుకు మనకు వర్షం తక్కువ అనమాట. ఇది ఏమవుతుందంటే మనకు భూమి కానీ సలువ చేస్తుంది. ఇంకొకటి బెట్టకు రానియదు. ఏమైతే చేనులో మనకు పంట వేస్తామో ఆ బెట్టకు రానివ్వదు. మినిమం మనకి ఇది వచ్చేసి ఎకరాకు 1 నుంచి 2 అంటే 1800 పడుతుంది. 2 వేయడం వల్ల మనకు 3600 పడుతుంది. అంటే ఇప్పుడు వేయచ్చు ఒకటి ఒట్టి భూమిలో, తర్వాత మనకు ఇత్తనం వేసిన తర్వాత మళ్ళీ ఒక నెలకి అట్లా వేసుకోవచ్చు. దీన్ని వేయడం మనకి ఒక 4-5 క్వింటాలు అంటే కింటం ఒక 5,000 పోయినా మనకి 20,000 వచ్చినా నష్టం లేదు ఫ్రెండ్స్. ఎవరన్నా ఇది ఏమైతే ఉంటుందో ప్రతి ఒక్క పంటకి వేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి మనకి గ్రాన్యువల్స్ అన్ని ఇది కానీ చాలా ఇంపార్టెంట్. మనకి ఒక 2 ప్యాకెట్లు వేయడం వల్ల ఒక ట్రాక్టర్ ఎరువంతా అవుతుంది మనకు. దీంట్లోనే పోషకాలు అన్నీ ఉంటాయి మనకు. బయట మీరు గ్రోమోర్ ఏమైతే ఉంటుందంటే చాలా తక్కువ చేయొచ్చు. ఎకరాకు సగం తీసుకొని ఇది అక్వాజెల్లు తర్వాత ఇది గ్రాన్యువల్ వేయడం వల్ల మనకు చాలా మంచిగా పంట కానీ మనకు బాగా వస్తుంది. తర్వాత ఏమవుతుందంటే మనకు నెర్రలు అంటారు. ఆ నెర్రలు ఏమైతే ఉన్నాయంటే ఇప్పుడు లేవు. ఇంతకుముందు 4-5 ఏళ్ళ కిందట దండిగా ఉండేది, అది భూమి గుల్లగా చేసేది. కానీ ఇప్పుడు మొత్తం అంతా మనకి ఏమైతే కెమికల్ యూజ్ చేయంగా, యూజ్ చేయంగా అవి చనిపోవడం జరిగింది. అవి ఎప్పుడైతే మన భూమిలో ఉంటాయో ఆటోమేటిక్గా మీకు పంట దిగుబడి కానీ ఎక్కువ వస్తుంది. అందుకోసము ఇది అక్వాజెల్ ఒకటి 1800, గ్రాన్యువల్ ఒకటి 700. ఇది మనము సేద్యం ఏమైతే మీరు చేస్తారో అప్పుడు వేసుకోవడం వల్ల మనకి చాలా మంచిగా ఉంటుంది. భూమిలో పోషకాలు మనకి వస్తాయి. తర్వాత ఇది ఏమవుతుందో అక్వాజెల్ ఉంటుందో మనకి భూమి చల్లగా అవుతుంది, భూమి సల్వ చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకు బెట్టకు రానివ్వదు. తర్వాత వచ్చేసి దీంతో పాటు అగ్రి ప్రొటెక్ అని ఉంది. ఇది కానీ చాలా ఇంపార్టెంట్. ఇది ఈ ప్రొటెక్ అనేది మనకు ఇది వచ్చేసి మనకు చిన్నది వేసుకోవచ్చు. ఎకరాకు 630 పడుతుంది. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు భూమిలో ఏమైతే తెగుళ్ళు వస్తున్నాయో ఆ తెగుళ్ళు రాకుండా ముందే మనం ఏమన్నా ఈ పొలంలో చల్లుకుంటే మనకు ఆ తెగుళ్ళు రానివ్వదు, ఆ కుళ్ళు తెగుళ్ళు రానివ్వదు. తర్వాత మనకు ఏదైనా ఉన్నా కానీ మనకు తెగుళ్ళు ఎక్కువ వచ్చే దాంట్లో కానీ ఇది రానికోకుండా మనకి 16 రకాల తెగుళ్ళు కానీ క్లియర్ చేస్తుంది. ఇది ఒకటి, అక్వాజెల్ ఒకటి, గ్రాన్యువల్ ఒకటి, 3 వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తున్నారు, మీరు సేద్యం చేస్తున్నారు కాబట్టి మీరు ఏ దానికైనా పర్లేదు, మిరపకైనా పర్లేదు, గుడ్డలకైనా పర్లేదు, పత్తికైనా పర్లేదు, ప్రతి ఒక్క దానికి మీరు వేయడం వల్ల మంచిగా రిజల్ట్ ఉంది. ఎందుకంటే నేను నిరుడు చాలామందికి వేయించాను ఫ్రెండ్స్, చాలా మంచిగా రిజల్ట్ వచ్చింది. మనం వేయడం వల్ల బయటవి చాలామంది వేసారు, అవుట్లకి వీటికి తేడా చూసిగా నేను వీడియో చేయడం జరిగింది. అందుకోసం ఎవరైతే ఉన్నారో ఈ వీడియో మీరు చూసిన వాళ్ళు తర్వాత వేరే వాళ్ళకని షేర్ చేసి చెప్పండి. Thank you, wish you wealth.